వేసుకొని రాజా గారు రాజాలాగే కూర్చొని ఈ సంగీత ప్రపంచాన్ని ఏలుతున్నారు అని చెప్పి ఆలస్యం చేయకుండా నేను ఇళయరాజా గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాము. మీ మాటలు వినడానికి మేము అందరం వెయిట్ చేస్తున్నాం సార్.
మాట్లాడాలా? ఈ ఏజ్లో కూడా ఇలా చేస్తున్నారే, చేయకూడదే, ఇలా చేస్తున్నారే అంటున్నారు. ఈ ఏజ్లో చేయకూడదే, ఎలా చేస్తున్నారు అని అడిగితే పర్వాలేదు, చేస్తున్నారే ఈ రోజులో కూడా చేస్తున్నారు అంటే చేయకూడదా? మా వాళ్ళే. ఇప్పుడు వీడు వంశీ ఒక గ్రూప్ ఉంది, వీళ్ళందరూ నా కంపోజింగ్ రూమ్ ముందా ఒకే గలాట చేస్తూ ఉన్నారు. అది ఇక్కడ మాట్లాడడానికి నేను రాలే, మాట్లాడడానికి ఏమి లేదు. నేను చేసిన పని ఈ పిక్చర్లో ఉంది, మీరు విన్నారు, వినకపోతున్నారు, వింటా ఉంటారు, అది నమ్మకం ఉంది. కీరవాణి గారు నాకు రాసినప్పుడు ఈ పల్లవి వినిపించినప్పుడు అనుకున్నాను, వీడు లోపల ఉన్న బంధం, ఆత్మబంధం గురించి కదా రాసి ఉన్నారు, ఇది పాట లేదు, సిచ్యువేషన్ కోసం రాయలేదు. ఆయన real feeling towards me is అంత అభిమానుడు చాలా. అది ఎప్పుడూ మారలేదు, ఎప్పుడూ చేంజ్ అవుతుంది. ఒక స్టేజ్ వస్తే కొన్ని పిక్చర్ బిగినింగ్లో మ్యూజిక్ చేసేదానికి ముందు is the fan అంతే కదా, ఫ్యాన్గా ఉంది. తర్వాత మీ పిక్చర్స్ వచ్చి పిక్చర్లో మ్యూజిక్ చేసి మ్యూజిక్ వల్ల పాపులర్ అయ్యి అయితే ఈ స్వభావం మారిపోతుంది, మారిపోవచ్చు, మారలేదు. ఆ రోజు ఎలా నాకు కనిపించారో first time I saw him in my room, composing room, what ఎలా చూసానో అలాగే ఉన్నారు. ఒళ్ళుగా అది పర్వాలేదు, మనసు కదా మనుషుడు, మనసు వల్ల కదా మనం మనుషుడు అయ్యాము కదా. అలాగే ఉన్నారు, అలాగే ఉండాలి. దేవుడు ఈ పిక్చర్కి ఆశీస్సులు అందరికీ, ఇది దీంట్లో పనిచేసిన, ఈ పిక్చర్లో పనిచేసిన అందరికీ నీ లాంగ్ లైఫ్, ఫేమ్ అని ఇవ్వాలని కోరుకున్నాను, అంతే.
Thank you sir. Sir ఒక్క ప్రశ్న సార్, అదేంటి అంటే మామూలుగా మాకు ఏ సందర్భంలో అయినా ఇళయరాజా గారి పాట పెట్టుకుంటే చాలా అద్భుతంగా అనిపిస్తూ ఉంటుంది.
ఇది క్వశ్చన్ ఆన్సర్ సెషన్
మనకి ఎలాగో Q&A session ఉంది సార్ మీడియాతో. ఒకటే ఒక ప్రశ్న, Q&A ఉంది సార్.
మీడియాతో నాకు లేదే, మీకుందే, మీకుందా
నీకుంది.
నాకు ఉంది.
కరెక్ట్.
ఓకే, ఒకటే ఒక ప్రశ్న సార్, ఇళయరాజా గారు లాంటి సంగీత దర్శకుడు ఇచ్చిన పాటల్లో ఇళయరాజా గారికి నచ్చిన పాట ఏది? మీకు బాగా ఇన్ని వేల పాటల్లో మీకు బాగా నచ్చిన పాట ఏది? ఫేవరెట్ సాంగ్ అంటాం కదా సార్, అలా ఒకటి.
ఒకటా రెండా మూడా?
వేలు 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 వేలు, ఒకటనా రెండనా?
నాకు ఇష్టమైన కాదు, నా వల్ల వచ్చింది కదా. నాకు ఎంత మ్యూజిక్ తెలుసు అనేది ముఖ్యం కాదు. మ్యూజిక్ నన్ను గురించి తెలిసిపోయింది.
మ్యూజిక్ ఆయన తెలిపారు.
అదే కదా.
నిజం సార్.
రారు, ఎలా వస్తుందని నాకు తెలీదు, నిజంగా తెలీదు. తెలిస్తే ఆ సెకండే మ్యూజిక్ కంపోజ్ చేసేది ఆపేస్తాను. తెలిస్తే ఎలా వస్తుందని తెలిస్తే మ్యూజిక్ ఆపేస్తాను. అంతే అంతే, తెలిసిపోయింది కదా.
అది
హాయిగా ఇంట్లో కూర్చొని నాకు మ్యూజిక్ తెలిసిపోయిందిరా అన్నాడు కదా. అలా లేదు, అలా లేదు, తెలీదు, ఎలా వస్తుందని తెలీదు.
సార్, అయితే ఈ విషయం మీకు ఎప్పటికీ తెలియకూడదు అనుకుంటున్నాను నేను, ఎందుకంటే మీరు ఎప్పుడు పాటలు ఇస్తూ ఉండాలి మాకు.
దేవుడిని కోరుకో.
Thank you. ఇందాకే అన్నారు స్వామి స్వామి అని పిలుస్తాము అని చెప్పి, నిజంగానే ఆ స్వామి దర్శనం మాకు ఇన్నేళ్లకి వేదిక మీద లభించింది. Thank you so much. So మీ పాట ఎప్పటికీ మాతోనే ఉంటుంది, ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అయితే మనకి మీడియాతో ఒక చిన్న ఇంటరాక్షన్ ప్లాన్ చేశారు వీళ్ళు. ఓకే, యా,
కాదు, సింపుల్గా ఏమన్నా అడుగుతా, సింపుల్గా, సింపుల్ సార్.
సింపుల్గా సార్, పాట గురించి, షష్ఠి పూర్తి గురించి.
பெருசா கேட்க மாட்டாங்க, சும்மா ஏதோ லைட்டா
ಇಲ್ಲ అంత మాదిరి అలా మాట్లాడే వాళ్ళు నేను కాదు కదా. అలా ఇవ్వలేదు ఏమైనా. దానికి ఫంక్షన్ కోసం వచ్చాను, రిలీజ్ కోసం. ఎప్పుడైనా నేను నన్ను చూసేవాళ్ళు రిలీజ్ ఫంక్షన్లో, ఆడియో ఫంక్షన్లో, ఏదైనా ఫంక్షన్లో చూసేవాళ్ళు ఉన్నారా? ఎక్కడైనా వెళ్ళానా?
జనరల్గా.
ఇక్కడ వచ్చానంటే కొత్త వాళ్ళు ఫస్ట్ టైంగా అటెంప్ట్ చేస్తున్నారు, వాళ్ళు ఎంకరేజ్ చేయాలని ఇక్కడ వచ్చాను. అదే.
అదే నా స్వభావం. ఫస్ట్ పిక్చర్ చేసినప్పుడు నెక్స్ట్ వచ్చిన కొత్త డైరెక్టర్స్ వస్తే వంశీ గురించి ఎవరికి తెలుసు? నాతో వచ్చారు యంగ్స్టర్స్ వస్తే వాళ్ళని ఎంకరేజ్ చేసేదే నాది స్వభావం అయిపోయింది. అలాగే భారతి రాజా వచ్చినప్పుడు భారతి రాజా కాదు, నేను నాతో వచ్చినప్పుడు భారతి రాజా భారతి రాజా కాదు, మణిరత్నం మణిరత్నం కాదు, వంశీ వంశీ కాదు. ఇప్పుడు ఇలాంటి ఎన్ని డైరెక్టర్స్ చెప్పాలా? మణివಣ್ಣన్, నివాస్,
వందల మంది, వందల మంది,
మనోబాల.
అందరు కొత్త వాళ్ళు.
అదే వాళ్ళ కోసం నేను వచ్చాను కాబట్టి క్షమించాలా, మీడియా వాళ్ళు అందరూ క్షమించాలా నన్ను.
సార్ ఇళయరాజా గారు, ఇళయరాజా గారు సార్, ఇళయరాజా గారు, నేను మిమ్మల్ని క్వశ్చన్ ఏం అడగనండి.
అయ్యో మీరెలా? యా
జస్ట్ that ఏంటంటే ప్రొడ్యూసర్కి ఫస్ట్గా thanks, మిమ్మల్ని మా ముందు కూర్చోబెట్టారు, అది మాకు అదృష్టంగా భావిస్తున్నాం. అండ్ గత నెలలో ఒక వార్త చదివాం, ఏంటంటే భారత ప్రభుత్వం ఇళయరాజా గారికి భారతరత్న ఇవ్వబోతుందని ఒక స్పెక్యులేషన్ వార్త. ఒకవేళ ఆ వార్త కనుక నిజమైతే మేము అనేది ఏంటంటే ఇళయరాజా గారికి కొత్తగా తెచ్చే గౌరవం ఏమి ఉండదు. భారత ప్రభుత్వానికి కానీ, భారతదేశానికి కానీ, లేకపోతే భారత ప్రజలకు కానీ మాకు ఒక గౌరవం ఇచ్చుకోవడానికి ఇన్నాళ్ళుగా కుదిరిందని అనుకుంటాం.
మనకి
Thank you sir, thank you for all your
మీకు ఆయనకి అది రావాలని మనమందరం ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుందాం.
journey. అంతే సార్,
భారతరత్నతో ఆయన వచ్చిన రోజున మీరన్నట్టు వదలకుండా మళ్ళీ మనం అయ్యా కీరవాణి గారు బ్రదర్, మనం అందరం కలిపి ఆయన్ని హైదరాబాద్లో సన్మానం చేయాలి.
తప్పకుండా సార్, thank you. మిమ్మల్ని క్వశ్చన్లు తీసుకొని అంటున్నారు కాబట్టి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ఉద్దేశం లేదు. Thank you sir.
ఖచ్చితంగా. సో వారు thank you Ilaiyaraaja గారు, మరొకసారి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. Thank you so much. పాట ఎప్పటికీ మీరెప్పటికీ మాతోనే ఉంటారు, మా హృదయాల్లో ఉంటారు. Thank you so much sir. So yes, Ilaiyaraaja గారిని మనం కూర్చోపెడదామండి. ఆయన Q&A session నుంచి కొంచెం మనం చేద్దాం. యా, సో మరొకసారి స్పెషల్ thanks Shashtipoorthi team వైపు నుంచి. మరి ఆయన ఎన్నో అద్భుతమైన స్వరాల్ని, సుస్వరాల్ని మనందరికీ అందించారు. సో అలాంటి లెజెండరీ.